ఈ వీడియోలో రెండు అద్భుతాలు అయితే ఉంటాయి. అవి వీడియో ఎండింగ్ వరకు చూస్తేనే తెలుస్తాయి మీకు. శివయ్య ఆజ్ఞలన్నీ చిమైన కుట్టదని తెలిసిందే కదా, అది నా జీవితంలో ఇప్పుడు జరిగింది. వీడియో ఎండింగ్ వరకు చూసి హరహర మహాదేవ శంభో శంకర అని కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి.
Hi guys, welcome back to our channel Lalitha's world.
Last వీడియోలో చెప్పాను కదా, జోగులాంబ అమ్మవారిని దర్శించుకున్న తర్వాత సెకండ్ టెంపుల్ కి బయలుదేరిపోయామని చెప్పేసి. మార్నింగ్ అమ్మవారిని దర్శించుకున్న తర్వాత మధ్యాహ్నం కాసేపు రెస్ట్ తీసుకుని ఈవినింగ్ 5:30-6 అట్లా బయలుదేరిపోయాం మేము. అయితే సెకండ్ టెంపుల్ వచ్చేసి మహానంది అన్నమాట. గద్వాల తర్వాత కర్నూలులో స్టే చేసేసి మహానంది బయలుదేరిపోయాము. దారిలో రోడ్ సైడ్ రాక్ గార్డెన్ ఉండే, బట్ మాకు ఆ టైంలో దాన్ని విజిట్ చేయడానికి కుదరలేదు. ఫస్ట్ టెంపుల్ కి వెళ్ళాలని అనుకున్నాము. వెళ్ళి వెళ్ళగానే చూడండి శివయ్య విగ్రహం ఎంత బాగుందో. నాకైతే నైట్ వ్యూ కదా, చాలా చాలా బాగా అనిపించింది. మహానంది టెంపుల్ అంటే నేను ఫస్ట్ టైం వెళ్ళాను, నాకు తెలియదు కాబట్టి శివుని వాహనం నంది ఉంటుందని ఎక్స్పెక్ట్ చేశాను. గూగుల్లో కూడా ఎలాంటి సెర్చ్ చేయకుండా నేను డైరెక్ట్ గా టెంపుల్ కి విజిట్ చేశాను. అక్కడికి వెళ్ళాక తెలిసింది అక్కడ ఉన్నది శివపార్వతుల టెంపుల్ అని. నైట్ వ్యూ అయితే చాలా చాలా బాగుంది. కాసేపు మేము ఫోటోలు దిగాము. కనిపిస్తున్న గోపురం దగ్గర చూడండి శివపార్వతుల విగ్రహం ఎంత బాగా కనిపిస్తుందో. కానీ నిజంగా నేను ఇంత సడన్ గా దర్శనాలు చేసుకుంటున్నాను. నాకు శివయ్యని కలవాలని ఎంత ఉండేదో నాకే తెలియదు, కానీ శివయ్యకు నన్ను కలవాలని ఎంత ఉండిందో నాకు ఇప్పుడు అర్థమైంది. నేను ఎంత అదృష్టవంతురాలనో నాకు ఇప్పుడే అర్థమైంది. ఎందుకంటారా, మరి అంత ఈజీగా శివయ్య తన దర్శనాన్ని మనకి ఇస్తాడా? నేను ఎలాంటి ప్లాన్స్ చేసుకోకుండా ప్రతి చోట శివయ్య దర్శనం చేసుకుంటున్నాను. లాస్ట్ టైం వేములవాడ వెళ్ళినప్పుడు అక్కడ రాజన్న దర్శనం చేసుకున్నాను, ఇప్పుడు శివయ్య దర్శనం చేసుకున్నాను. అందులోనూ గర్భగుడిలో విగ్రహాలను టచ్ చేసుకుంటూ ఉండే దర్శనం అది ఎంత బాగుంటుంది మీరే చెప్పండి. మా దర్శనం అయితే 10 మినిట్స్ కి మించి పట్టలేదు. అభిషేకం అర్చన రెండు చేపించుకున్నాము. చాలా హ్యాపీగా అనిపించింది. టెంపుల్స్ లో మనకు వీడియోస్ తీసుకోవడానికి ఎలా ఉండదు మాక్సిమం. అయినా నేను కొంచెం రిస్క్ చేసి ఆ గర్భగుడిలో ఉన్న విగ్రహాన్ని చిన్న వీడియో క్లిప్ అయితే తీసాను, తప్పుగా అయితే అనుకోకండి. మళ్ళీ అంత దూరం ఆ టెంపుల్స్ కి వెళ్తామో లేదో తెలియదు కదా, అందుకే చిన్న క్లిప్ అయితే తీసుకున్నాను. క్లిప్ నేను వీడియో ఎండింగ్ కి పెడతాను, కొంచెం మిస్ అవ్వకుండా చూడండి. మీకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎలా ఉంటుందో మీకు తెలుస్తుంది కదా. అండ్ అక్కడ ఇంకొక అద్భుతం అయితే జరిగింది. అదేంటంటే మా బాబు రిషి ఉన్నాడు కదా, వాడిని ఫోటో తీసే టైంకి తెలియకుండానే రెండు కళ్ళ కనుబొమ్మల మధ్యలో శివుడికి ఉన్నట్టు మూడో కన్ను ఫోటో ఒకటి పడింది. అది చూసి నాకు ఇంకా హ్యాపీగా అనిపించింది. శివయ్య అనుగ్రహం మా మీద ఎంత ఉందో నాకు మస్తు అనిపించింది. ఎంత అదృష్టవంతురాలో నేను, నా పిల్లలు మేమైతే. ఆ ఫోటోని కూడా వీడియో ఎండింగ్ కి పెట్టాను, చూడండి మీరు కూడా. దర్శనం కంప్లీట్ చేసుకుని రిటర్న్ వచ్చే టైం కోనేరు దగ్గర కొన్ని ఫొటోస్ దిగాము. కోనేరులో వాటర్ చాలా ఫ్రెష్ గా ఉన్నాయి. చూడండి మహానందిలో గర్భగుడిలో ఉన్న విగ్రహం ఎలా ఉంటుందో. అండ్ మావాడి ఫోటో కూడా పాస్ చేసి చూడండి, ఇంకో కన్ను కనిపిస్తుంది, మూడో కన్ను. హర హర మహాదేవ శంభో శంకర. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.